ఆత్మీయులందరికీ నమస్సుమాంజలండి. మరి మిమ్మల్ని కలుసుకొని చాలా రోజులు అవుతుంది. ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం మీ అందరి ప్రోత్సాహంతో, సహకారంతో నేను ఒక తెలుగు వీర అనే శతకాన్ని రాయడం జరిగింది. ఆ శతకానికి సంబంధించినటువంటి విషయాలు మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ 2025వ సంవత్సరంలో ఈ ఫిబ్రవరి నెలలో తెలుగు వీర శతకాన్ని నేను ఆవిష్కరించడం జరిగింది. ఈ తెలుగు వీర శతకాన్ని చదివి ప్రోత్సహించి ఆదరించినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సాహిత్యం అనేది సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నేను ఈ శతకాన్ని రాయడం జరిగింది. అయితే మిగతా సాహిత్యం సమాజానికి ఉపయోగపడదా అంటే అంతా ఉపయోగపడుతుంది. రామాయణ మహాభారతాల దగ్గర నుంచి ప్రతి కవి రాసినటువంటి సాహిత్యం సమాజానికి ఉపయోగపడేది. దాన్ని మనం తీసుకునే విధంగా, మనం తీసుకునే విధానంలో ఉంటుంది. సామాజిక ఉద్ధరణకు ఉపయోగపడే సాహిత్యం మరి ప్రాచీన సాహిత్యం దగ్గర నుంచి ఆధునిక సాహిత్యం వరకు కూడా ఎంతోమంది కవులు తమ యొక్క అభిప్రాయాల్ని సాహిత్యం ద్వారా సమాజానికి అందించినటువంటి ఎందరో మహానుభావులు, వారందరికీ వందనాలు. ఇప్పుడు నేను ఈ శతకం రాయడానికి గల కారణం ఏంటంటే, అనేక వేల శతకాలు రావడం జరిగింది. అనేక పద్యాల యొక్క మధురిమలు రావడం జరిగింది. అలాంటి సందర్భంలో మీరు ఈ శతకం ఎందుకు రాయవలసి వచ్చింది అంటే, నా మనస్సులో ఈ సమాజములో ఉన్న కొన్ని మూఢనమ్మకాలు, దోషాలు కానివ్వండి, లోపాలు కానివ్వండి, మూఢనమ్మకాలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, అవి నా కళ్ళ ముందు కదలాడినప్పుడు నా హృదయం స్పందించి ఆయా సందర్భాల్లో రాసినటువంటి పద్యాలన్నింటినీ కూడా నేను తెలుగు వీర శతకంలో చెప్పడం జరిగింది. తెలుగు వీర అని శతకానికి పేరు ఎందుకు పెట్టానంటే, తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కడూ వీరుడే. మాతృభూమిని, మాతృభాషను ప్రేమిస్తూ ముందుకు సాగుతున్న ప్రతి తెలుగువాడు తెలుగు వీరుడే నా దృష్టిలో. కాబట్టి అలాంటి తెలుగు వీరుడు తప్పుదావ పడకూడదని, మంచి మార్గములో నడవాలని, సన్మార్గములో నడుస్తూ నడిపించాలని కోరుకుంటూ ఈ తెలుగు వీర అనేటువంటి పేరును నామకరణం చేసి ఈ శతకాన్ని నేను రాయడం జరిగింది. దీని గురించి మరి మహానుభావులు ఇద్దరు తమ యొక్క ముందు మాటను తెలియచేయడం జరిగింది. అలాగే శ్రేయోభిలాషులు ఈ శతకానికి సంబంధించిన వివరాలని నన్ను ఆశీర్వదిస్తూ ప్రోత్సహిస్తూ రాసినటువంటి అభినందనలు కూడా ఈ పుస్తకంలో రాయడం జరిగింది. అయితే ఈ పుస్తకములో ఉండేటువంటి తెలుగు వీర శతకం విద్యార్థులకు చేరాలని, విద్యార్థులు చదివి ఒక్కసారైనా దీనిలో ఉన్న పద్యాల్ని వాళ్ళు గ్రహించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి మంచి ఏదైనా ఉంటే గ్రహిస్తారని కోరుకుంటూ, ఇది విద్యార్థి వరకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మన ఉపాధ్యాయుల మీద ఉంది, మన సాహితీమూర్తుల మీద ఉంది, మన భాషావేత్తల మీద ఉంది, మన పాఠకుల మీద ఉంది, మన ప్రేక్షకుల మీద ఉంది. కాబట్టి అలాంటి గురుతర బాధ్యత మీరు వహించాలని మనసారా కోరుకుంటూ ఈ శతకాన్ని మీకు అందరికీ కూడా నేను అంకితం చేస్తున్నాను. సాధారణంగా నేను శతకాలని లేదా నా రచనలు ఇప్పటి వరకు నేను రాసినటువంటి 5 రచనలు కూడా సామాజిక పరంగా నా హృదయం నుండి ఉప్పొంగినటువంటి భావాల్ని నేను కవిత్వంగా రాస్తానే తప్ప ఎవరి కోసమో కానీ, లేకపోతే సమాజ అభివృద్ధికి, సమాజ సంస్కరణకు కాకుండా వేరే రంగానికి ఏ విధంగానూ నేను నా రచన ఉపయోగపడదు. ఆ కారణంగా నేను కవిత్వం రాస్తున్నప్పుడు ఎవరి చేత ముందు మాట రాయించుకోలేదు. కానీ ఈ తెలుగు వీర శతకానికి మాత్రం ముందు మాట రాయించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కేవలం నేను వచన కవిత్వం మాత్రమే రాస్తూ ఉండేటువంటి నా చేత మరి పూజ్యులు, గౌరవనీయులు, పెద్దలైనటువంటి గొట్టుముక్కల వెంకట సత్య నరసింహ శాస్త్రి గారు మరియు శతావధాని బొల్లాప్రగడ శశిశర్మ గారు, వీరిద్దరూ నా చేత ఈ పద్యరచన చేయించారు. మరి పద్యరచన అనగానే ఛందోబద్ధంగా ఉండాలి, ఛందో నియమాలు పాటించాలి, మన భావాన్ని ఆ ఛందస్సులో కుదించాలి. కాబట్టి అలా కుదిరినదా లేదా అని తెలుసుకోవడం కోసం వాళ్ళ చేత నేను ముందు మాట రాయించుకోవడం, వాళ్ళు నన్ను ప్రోత్సహించడం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. అంటే ఛందో రచనలో ఉండేటువంటి దోషాలు ఏమైనా ఉంటే మరి వాటిని సవరించుకునే విధంగానే నేను మరి పెద్దల చేత ముందు మాట రాయించుకోవడం జరిగింది. అదే వచన కవిత అయితే నేను ముందు మాట ఎవరి చేత ఇప్పటివరకు రాయించలేదు. ఎంచేతంటే నా భావాలు కొంతమందికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చిన వారిని, నచ్చని వారిని ఇద్దరికి కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటాను. కానీ ఐదో రచన అయినటువంటి ఈ తెలుగు వీర శతకం ఛందోబద్ధమైంది కాబట్టి మరి పండితుల యొక్క ఆశీర్వాదాలు, పండితుల యొక్క సలహాలు, సూచనలు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారి చేత నేను ముందు మాట రాయించుకోవడం, వాళ్ళు నాకు సహకరించడం నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. ఇంకా ఈ శతకంలోకి ఎందుకు వెళ్తున్నానంటే, ఈ కార్యక్రమంలోకి ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇందులో ఉన్న కొన్ని పద్యాలు అయినా సరే మన ప్రేక్షకులకి తెలియాలి. వాళ్ళకి అవసరమైనప్పుడు నా పుస్తకాన్ని పంపించమంటే వెంటనే వాళ్ళకి నేను ఆ పుస్తకాన్ని పంపించడానికి వీలుంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా పిల్లల చేత బాగా చదివించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరైనా ఏ సందర్భంలో అయినా సరే మీటింగ్లో అంటే సమావేశాలకు వెళ్తున్నప్పుడు అక్కడ బహుమతిగా ఈ పుస్తకాన్ని ఇస్తే అది వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మీ యొక్క పుట్టినరోజు వేడుకలకు కానీ లేకపోతే వివిధ సందర్భాల్లో కానీ ఈ పుస్తకాన్ని అక్కడ సమావేశంలో ఉండే వాళ్ళకి ఇస్తే దీనిలో ఉండేటువంటి సాహిత్యం వాళ్ళకు తెలుస్తుంది. ఈ శతకం దీనిలో ఇంకా మరి కొంతమంది రాసినటువంటి ఈ పురాణాలకు సంబంధించిన విషయాలు కూడా ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం చాలా ఉపయోగకరం. కాబట్టి ఈ పుస్తకం మీకు చేరాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ చిరునామాకి మీరు నాకు వాట్సాప్ ద్వారా తెలియచేసినట్లయితే, మీ చిరునామా నాకు తెలియజేసినట్లయితే ఈ పుస్తకాన్ని మీకు పంపించడానికి అవకాశం ఉంటుందని తెలియచేసుకుంటూ ఇంకా శతకంలోకి వెళ్తాను.
ఈ తెలుగు శతకంలో మరి గొట్టుముక్కుల వారు రాసినటువంటి ముందు మాట ఏంటంటే, ఒకప్పటి విద్యాక్షరాలు దిద్దించడం కంటే ముందే శతక పద్య పఠనంతో మొదలయ్యేది. వినడం, ధారణ, అనడం ద్వారా భాష పూలలో దారములో నీతి బోధ లేత హృదయాలను స్థిరంగా పాతుకునేవి. కవిత్వపు అభ్యాసము కూడా శతక రచనతోనే ప్రారంభమయ్యేది. శతక పఠనము బహుళ ప్రయోజనకరం. ఇప్పుడు విద్యా ప్రణాళిక లక్ష్యాలు కూడా మారాయి, అంతా యాంత్రికమైపోయింది. భాషకు నైతికత, దాని ద్వారా మానవ మేధో వికాసానికి వీలు తప్పి మార్గం దుర్గమంగా మారింది. విద్యలో నైతిక విలువలు అవసరం గుర్తుకొస్తుంది. ఈ సందర్భంగా ఎందరో కవులు, ఉపాధ్యాయులు, ఔత్సాహికులు మళ్ళీ శతక రచనలు చేస్తున్నారు. ఇది కొంచెం తగ్గినట్లు భ్రమపడుతున్నా ధారావాహికంగా జరుగుతూనే ఉంది. అలా వచ్చిన కొత్త కలం, బంగారు గలం తెలుగు వీర శతకం కవి శ్రీ దాడి చంద్రశేఖరరావు. చంద్రశేఖరరావు గారు తెలుగు భాషా బోధకునిగా మంచి అనుభవం గలవారు, మంచి సాహసి. తన సాహిత్య సంస్థ ద్వారా అనేక పెద్ద కార్యక్రమాలు నడుపుతూ సాహిత్య సేవ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ శతకం ద్వారా సమకాలీన సామాజిక పరిస్థితులను పరిశీలిస్తూ మంచి పరిష్కారాలను సూచిస్తూ తెలుగు వీర శతకాన్ని తెచ్చారు. ఇలాంటి రచనల అవసరం ఈనాడు చాలా ఉన్నది. ఈ శతకంలో భాష అతి సరళం. విషయం ప్రస్తుత సమాజంలో నిత్యం మనం చూస్తున్నది. విద్య విలువ, మగ ఆడపిల్లల ఎడ వివక్షత, జీవితంలో అన్నిటికన్నా అతిగా అంటించుకున్న చరవాణి వల్ల నష్టాలు, త్రికరణ శుద్ధి, గ్రంథ పఠనము చేసే మంచి మంచి అమ్మస్థానము, నాన్న విలువ, పసిపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, ఇలా ఎన్నెన్నో సమస్యలను గూర్చిన హితవులు పొందుపరచబడ్డాయి. చదువు తగిన సమాజంలోనికి రాదగిన మంచి శతకాన్ని తొలి ప్రయత్నంగా తెచ్చిన దాడి చంద్రశేఖరరావు గారు ముందు ముందు మరిన్ని మంచి రచనలు చేయాలని శుభాకాంక్షలు అందిస్తున్నాను. జయము కలుగు దీను చదివెడి వారికి, దైవం ఎంతో మెచ్చి దయను చూపు. మంచి పలుకులల్లి మంచిగా కూర్చితి, తెలిసి మసులు కొనుము తెలుగు వేరా. ఇది వారి మాట, మెచ్చదగిన బాట. చదవండి, చదివించండి. గొట్టుముక్కల వెంకట సత్యనరసింహ శాస్త్రి గారు భాషా ప్రవీణ. ఇది ఆయన రాసినటువంటి ముందు మాట. అంటే ఈ తెలుగు వీర శతకానికి సంబంధించినటువంటిలో గొట్టుముక్కల వారు, భాషా ప్రవీణులైనటువంటి గొట్టుముక్కల వారు ఈ శతకం గురించి ఆయన అర్థం చేసుకున్నటువంటి విషయాన్ని మీకు తెలియచేయడం జరిగింది.